ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అమరావతి రాజధాని మహిళలపై అసభ్య పదజాలంతో జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు మాట్లాడడం బాధాకరమని టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పి చెంచలబాబు యాదవ్ తెలిపారు. సోమవారం నెల్లూరు నగరము కిసాన్ నగర్లోని ఆయన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ జర్నలిస్ట్ అయి ఉండి మహిళలను బూతులతో మాట్లాడడం సిగ్గుచేటన్నారు. వైసీపీ పార్టీ మహిళలంటే గౌరవం లేకుండా పోయిందన్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఈ హీన హామీలను అమలు చేస్తుందన్నారు. ఈ నెల పన్నెండున తల్లికి వందనం పథకాన్ని అమలు చేయబోతుందన్నారు. కూటమి ప్రభుత్వంపై నిరాధారమైన ఆరోపణలు వైసీపీ నాయకులు చేయడం మానుకోవాలన్నారు. అన్ని హామీలను ముఖ్యమంత్రి అమలు చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిందని, ఇప్పటికే ఎంతో అభివృద్ధి జరిగిందన్నారు. వచ్చే నాలుగేళ్లలో రాష్ట్రం మరింత అభివృద్ధి జరుగుతుందన్నారు.
ఈరోజు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మహాకూటమి అధికారం చేపట్టి సంవత్సరం రోజులు కా కావస్తుంది. ఈ సంవత్సరం రోజుల్లో మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకంలో ఇచ్చినటువంటి హామీలను, అనేక హామీలను ఈ సంవత్సరం రోజుల్లో అమలు చేయడం జరిగింది తెలుసుకుంటున్నా. అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో కూడా సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, మా కూటమి ప్రభుత్వాన్ని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఆ రోజు ఎన్నికల్లో సూపర్ సిక్స్లో ఏ హామీలు ఇచ్చారో ఆ హామీలని కూడా అమలు చేసే దాంట్లో ముందుకు వెళ్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నా. డిఎస్సిని అమలు చేస్తామని చెప్పి ఈరోజు ఉపాధ్యాయ పోస్టు భర్తీకి డిఎస్సి డిఎస్సికి నోటిఫికేషన్ వదిలినటువంటి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే గత ప్రభుత్వం రద్దు చేసినటువంటి అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించి ఈరోజు ప్రతి మున్సిపల్ హెడ్ క్వార్టర్లోనూ అనేక నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనూ అన్నా క్యాంటీన్ల ద్వారా పేద ప్రజలకు ఐదు రూపాయలకే అన్నం ఈరోజు ఇస్తున్న ఘనత కూడా మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాం. అలాగే కేవలం రెండు వందలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేసి, రెండు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసిన ఘనత కూడా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పినటువంటి సూపర్ సిక్స్లో వచ్చిన హామీలో భాగంగా కూడా మూడు సిలిండర్ పథకాలను కూడా అమలు చేసినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. అలాగే తల్లికి వందనం కింద ఈరోజు ప్రతి ఇంట్లో చదివే ప్రతి ఆడబిడ్డకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీని కూడా మా ముఖ్యమంత్రి గారు రాష్ట్రం ఎన్నికల కోట్ల అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఖజానా బాగలేకపోయినా కూడా ఇది చంద్రబాబు నాయుడు గారు ఇది తల్లికి వందనం కార్యక్రమాన్ని రేపు పన్నెండో తారీఖు నుంచి అంటే స్కూల్స్ పునఃప్రారంభం కాగానే ప్రతి బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా మేము అమలు చేయబోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు మహిళలకు ఈరోజు బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే బస్సు కూడా కల్పిస్తామని చెప్పి ఇచ్చిన హామీని కూడా రేపు ఆగస్టు పదిహేను తారీఖు స్వతంత్రం వచ్చిన రోజు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కూడా ఇచ్చేదానికి ఈరోజు రూపకల్పన చేశారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ఇన్ని రకాల సంక్షేమ పథకాలు గతంలో ఎప్పుడు జరగలేదని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాజధానిలో అమరావతిలో దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలతో రాజధాని పనులు పునర్నిర్మాణం పనులు జరుగుతున్నాయంటే అది మన కూటమి ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారిని తెలియజేసుకుంటున్నా. పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేస్తానని చెప్పి కూడా మా బాబు గారు హామీ ఇవ్వడం తెలియజేసుకుంటున్నా. అలాగే విశాఖ రైల్వే జోన్ కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ అనేక రకాల పరిశ్రమలు ఈ రాష్ట్రానికి ఒక్క సంవత్సరంలో తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలతో పెట్టుబడులు రాబట్టారంటే మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క కృషి ఫలితమే దాదాపు తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలతో ఒక్క ఒక్క సంవత్సరంలోనే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు కూడా రాబోతున్నాయని చెప్పి కూడా తెలుసుకుంటూ ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం కూడా చేకూర్చారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఇన్ని రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రాష్ట్రాన్ని అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు అధిగమించి ఈరోజు రాష్ట్రాన్ని సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి పక్క, పారిశ్రామికంగా ఒక పక్క, వ్యవసాయంగా ఒక పక్క, ప్రాజెక్టు పరంగా ఒక పక్క ముందుకు తీసుకెళ్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష జగన్మోహన్ రెడ్డి ఇది ప్రభుత్వం పైన అవాకులు చవాకులు పేలడం ఏమాత్రం కూడా సమంజసం కాదు. మనం విద్రోహ దినం అంటారు, వెన్నుపోటు దినం అంటారు. ఎవరు వెన్నుపోటు వాళ్ళు? ఇది జగన్మోహన్ రెడ్డి తల్లిని చెల్లిని వెన్నుపోటు పొడిచారు. అలాగే తన సొంత బాబాయిని గొడ్డలతో చంపించారు. ఈ వెన్నుపోట్లు కావా? మీరా వెన్నుపోటు చేసేది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోటు నైజం ఉంటే ఈరోజు నాలుగోసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలరా అని చెప్పి తెలియజేసుకుంటున్నా. సమైక్య రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈరోజు మన కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారంటే వెన్నుపోటు పొడుచుంటే ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ఆదరిస్తారా అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఎవరు వెన్నుపోటు రాజకీయాలు చేసేది, ఎవరు సంక్షేమం చేసేది, ఎవరు విజన్ ఉన్న నాయకులు ప్రజలు తెలుసు అని చెప్పి కూడా మనం చేసుకుంటూ ఇకపోతే మనం చూస్తున్నాం రెండు నాలుగు రోజుల నుంచి ఈరోజు ఒక జర్నలిస్టు గోపినేని శ్రీనివాసరావు గారు.